రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగియగానే డీఎస్సీ నోటిఫికేషన్ ఇస్తామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్పష్టం చేశారు. మార్చిలో ప్రక్రియ ప్రారంభించి విద్యా సంవత్సరం ప్రారంభంలోనే టీచర్ల భర్తీ పూర్తి చేస్తామన్నారు. జగన్ పెట్టిన ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలపై వైసీపీ నేతలు ఆందోళనలు చేయడం విడ్డూరంగా ఉందని మండిపడ్డారు.
పార్టీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో మంత్రి లోకేష్ వివిధ అంశాలపై మీడియాతో ఇష్టాగోష్ఠి నిర్వహించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనూ నవ్యాంధ్రలోనూ 80% పైగా టీచర్ల నియామకం చేసింది తెలుగుదేశం ప్రభుత్వమేనని గుర్తు చేశారు. ఉపాధ్యాయ సంఘాలతో నిత్యం సంప్రదింపులు జరుపుతూ ప్రజాస్వామ్య స్వేచ్ఛ కల్పిస్తున్నామని మంత్రి వెల్లడించారు. ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయంలోనూ టీచర్ల అభిప్రాయ సేకరణ ఉంటోందన్నారు. ప్రతి శుక్రవారం విద్యాశాఖ కమిషనర్ ఉపాధ్యాయులకు వారి సమస్యలపై అందుబాటులో ఉంటున్నారన్న లోకేష్ తాను వారిని కలుస్తున్నట్లు వివరించారు. టీచర్ల బదిలీ పారదర్శకంగా ఉండేందుకు ట్రాన్స్ఫర్ యాక్ట్ తెస్తున్నట్లు తెలిపారు. విద్యా వ్యవస్థ అంటే అనాలోచిత నిర్ణయాలు తీసుకునేది కాదన్నది నిరూపిస్తున్నామని తేల్చి చెప్పారు. జగన్ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు 3,000 కోట్లు పెట్టి దిగిపోయారని, తాము తమ తొలి విడత చెల్లింపుగా 800 కోట్లు విడుదల చేశామని చెప్పారు. రైతులకు జగన్ పెట్టిన ధాన్యం బకాయిలు, ఆరోగ్యశ్రీ, పెండింగ్ బిల్లులు, ఉద్యోగుల బకాయిలన్నీ తామే తీరుస్తున్నామని వెల్లడించారు. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు తీర్చేది కూడా తామేనని స్పష్టం చేశారు. విద్యా వ్యవస్థలో విద్యార్థులు, ఉపాధ్యాయుల వివరాలను వైసీపీ ప్రభుత్వం గందరగోళం చేసిందని ధ్వజమెత్తారు. విద్యార్థుల సంఖ్య ఖచ్చితత్వాన్ని తెలుసుకునేందుకు ఆపార్ కార్డు విధానం తెస్తున్నామన్నారు. వాట్సాప్ గవర్నెన్స్ పై మంచి ఫీడ్బ్యాక్ వస్తోందని లోకేష్ తెలిపారు. అక్కడక్కడా చిన్నపాటి సమస్యలున్నా వారం రోజుల్లో పూర్తి స్థాయిలో 161 సేవలు ఎలాంటి ఇబ్బంది లేకుండా అందుబాటులోకి వస్తాయని వెల్లడించారు. సాంకేతికత వినియోగంలో ఇదో విప్లవాత్మక మార్పనే చెప్పాలని అన్నారు. మరిన్ని మెరుగైన సేవలు తెచ్చేందుకు చట్ట సవరణ చేస్తున్నామని తెలిపారు. 6 నెలల్లో 520 సేవలు అందుబాటులోకి తెచ్చి సుపరిపాలన దిశగా అడుగులు వేస్తామన్నారు. నాయకులు, పార్టీ శ్రేణులు ఎదుగుదల కోసం ఒకే పదవిలో 3 సార్లు కంటే ఎక్కువ ఉండకూడదనే ప్రతిపాదన తెచ్చామని లోకేష్ స్పష్టం చేశారు.